Shri Potti Sriramulu Nellore జిల్లా సర్వేపల్లి నియోజకవర్గంలో అంగన్వాడీ కార్యకర్తలకు M L A Somireddy Chandramohan Reddy five G cell ఫోన్లను అందజేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో సోమిరెడ్డి మాట్లాడుతూ పేదరికంలో మగ్గిపోతున్న గిరిజనులపై ప్రత్యేక దృష్టి సారించి వారిని పైకి తీసుకురావాల్సిన బాధ్యత అధికారులతో పాటు నాయకులపై కూడా ఉందన్నారు. అమాయకులు, నిరక్షరాస్యులు, మంచోళ్ళు ఎవరైనా ఉన్నారంటే అది గిరిజనులేనన్నారు. ప్రత్యేక కార్యక్రమం ఏర్పాటు చేసి మూడు వేల మంది గిరిజనులకు ఆధార్ కార్డులు ఇప్పించామన్నారు. గిరిజనుల కుటుంబాలలో డ్రాపౌట్ లేకుండా చూడడమే కాకుండా వారికి ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందించాల్సిన బాధ్యత సచివాలయ ఉద్యోగులపై ఉందన్నారు. ఒక్కో తల్లికి ఒకరిద్దరు బిడ్డలు మాత్రమే ఉంటారని, అంగన్వాడీ కార్యకర్తలకు మాత్రం పది మంది వరకు బిడ్డలు ఉన్నట్లేనని, వారిని కడుపులో పెట్టుకుని చూసుకోవాల్సిన బాధ్యత వారిపై ఉందన్నారు. ప్రభుత్వం అందజేసిన సెల్ ఫోన్లను ఇతర అవసరాలకు వినియోగించకుండా అంగన్వాడీ సేవల కోసం ఉపయోగించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో P A C S chairman Talacheru Mastan Babu, C D P O Vijayalakshmi, T D P పట్టణ అధ్యక్షుడు, అంగన్వాడీ టీచర్లు, పలువురు టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గంటా మల్లికార్జున యాదవ్ గారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
చేసుకునే అవకాశాలను దూరం చేస్తుంది. అందువల్లనే.
ఒక్కొక్క మొబైల్ పద్నాలుగు వేల రూపాయలు. ఈరోజు మూడు మండలాలు రెండు వందల ఇరవై నాలుగు ఇంటూ పద్నాలుగు వేలు ముప్పై ఒక లక్షల ముప్పై ఆరు వేలు. ఐదు మండలాలు సర్వేపల్లి మూడు వందల డెబ్బై తొమ్మిది యాభై మూడు లక్షల ఆరు వేలు. ఆల్మోస్ట్ రాష్ట్రంలో డెబ్బై చిల్లర ఎనభై వేలకు ఎనభై కోట్లు, మొత్తం ఎనభై ఆరు వేలు అంగన్వాడీ సెంటర్స్. ఇంచుమించు అరౌండ్ సెవెంటీ ఎయిటీ క్రోర్స్ ఈ మొబైల్ ఫోన్స్ మీకు కాస్ట్ అయింది. మంచి మొబైల్ ఫోన్లు చూశాను నేను. సరే, అవన్నీ మీకు ఆ బిడ్డలు సర్వ్ చేసేదానికి, యాప్స్లో డౌన్లోడ్ చేసేదానికి, వీటన్నిటికి మీకు పనికొస్తాయి గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్. ఒకటి ఏంటంటే మీ అదృష్టం, ఎవరైనా ఆ తల్లికి ఒకరు ఇద్దరు బిడ్డలు ఉంటారు, వాళ్ళకి తల్లు తల్లులు. మీరు పది మంది ఇరవై మందికి బిడ్డలకి తల్లులు, మీరు వాళ్ళతో సమానంగా. అదృష్టం మీకు కలిగింది. సో వాళ్ళని కడుపులో పెట్టుకొని చూసుకోవాల్సిన బాధ్యత మీది. నేనేమంటాను, బాల్య వివాహాలన్నా గిరిజనులు, ఎక్కడన్నా ప్రోటీన్ లోపం అన్నా గిరిజనులు, ఏదున్నా గిరిజనులు, ఆ తర్వాత ఏదన్నా ఎస్సీలు బీసీలు. గిరిజనుల విషయంలో మీరు ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి.
వాళ్ళు ఆ గిరిజనులు రోడ్డు మీద కనపడితేనే వాళ్ళు గిరిజనులని అర్థమైపోతుంది. ఒకటి రోడ్డు మీద నడిచిపోతుంటారు. అండ్ ఫాదర్ తండ్రి ఏమో మెడ మీద ఒకరిని పిల్లోడిని కూర్చోబెట్టుకుంటాడు, సంఖలో ఒకరిని కూర్చోబెట్టుకుంటాడు, వాళ్ళ అమ్మ పక్కన నడుస్తుంటుంది, కాళ్ళకి చెప్పులు కూడా ఉండవు, ఆమె ఒకరిని సంఖలో ఉంటారు, ఒక ఇద్దరు నడిచిపోతుంటారు. కనీసం నలుగురు ఐదుగురు బిడ్డలను పెట్టుకొని రోడ్డు మీద చెప్పులు లేకుండా నడిచిపోయేవాళ్ళు ఎవరంటే గిరిజనులు. వాళ్ళకి ఆ కళ్ళల్లో ఆ విటమిన్ లోపం కనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ప్రోటీన్ ఫుడ్ తినకుండా ఏదంటే అది తినేసేసి, బాల్య వివాహాలు పదహారేళ్ళు పదిహేను ఏళ్ళకి పెళ్ళిళ్ళు చేసుకొని ఇవన్నీ చూస్తున్నాం భారతదేశంలో. ఇల్లిటరేట్లో నైంటీ పర్సెంట్ ఎవరంటే ఎస్టీలు, అమాయకులు ఎవరంటే ఎస్టీలు, మంచోళ్ళు ఎవరన్నా కూడా వాళ్ళే, అందరికంటే మంచోళ్ళు అమాయకులు కాబట్టి. వాళ్ళ ఇప్పుడు ఎటువంటిదంటే వాళ్ళ తీరు, సర్వేపల్లిలో ఒక ఆరు ఎకరాల ముప్పై సెంట్లు స్టంటింగ్ జూలైలో వెయ్యిన్ని డెబ్బై మూడు మంది ఉంటే నవంబర్కి నాలుగు వందల యాభై తొమ్మిది మంది వచ్చారు. అంటే పొట్టిగా ఉండే పిల్లల సంఖ్య తగ్గింది. వేస్టింగ్, వయసుకు తగ్గ బరువు వయసుకు తగ్గ ఎత్తు లేకుండా ఉన్నోళ్ళు ఐదు వందల పంతొమ్మిది మంది ఉంటే నవంబర్కి మూడు వందల మూడు మందికి వచ్చింది. జూలై నుంచి నవంబర్కి చాలా ఇంప్రూవ్ అయింది అంగన్వాడీ సెంటర్స్ వల్ల. అండర్ వెయిట్ ఏడు వందల ఎనిమిది మంది ఉంటే నాలుగు వందల ఐదుకి వచ్చింది. ఇవన్నీ మీరు చేసే కృషి వల్ల. ఇప్పుడు ఆ ప్రెగ్నెంట్ లేడీకి మీరు అన్నీ మీరు ఇచ్చే ఇప్పుడు ఇచ్చినారు ఇద్దరికి, అవన్నీ ఇవ్వటం, వాళ్ళకి మళ్ళీ ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు మూడు వేలు ఇవ్వటం, గవర్నమెంట్ కాన్పు అయితే వెయ్యి రూపాయలు ఇవ్వటం, కాన్పు తర్వాత బిడ్డకి మూడు టీకాలు పూర్తయిన తర్వాత రెండు వేలు ఇవ్వటం, మొత్తం ఆరు వేలు ఇవ్వటం అన్నీ మీరు చేస్తున్నారు. అట్లే ఇరవై ఆరు మంది అంగన్వాడీలు, మినీ అంగన్వాడీలు ఉంటే దాంట్లో పద్నాలుగు మంది సెలెక్ట్ అయినారు. ఏడు వేల రూపాయలు వచ్చేది ఐదు వందలు వస్తుంది వాళ్ళకి, మెయిన్ సెంటర్లు అవుతాయి. ఒక ఆయాను కూడా వాళ్ళకి ఇస్తారు. పద్నాలుగు అయినాయి. ఇంకా కొద్ది మంది ఒక పన్నెండు మంది రెండో విడతలో నెక్స్ట్ ప్రమోషన్ రావాలి. తర్వాత అంగన్వాడీ బిల్డింగ్స్ కూడా కొన్ని శిథిలావస్థలోనూ కొన్ని ఇన్కంప్లీటెడ్ ఉన్నాయి, అవన్నీ కూడా వర్కౌట్ చేస్తున్నాం, అవి కూడా జరిగేటట్టు చూసుకుంటాం. ఏదేమైనా ఇప్పుడు అవి చూసి ఐడెంటిఫై చేసే పరిస్థితులు మీరు ఎడ్యుకేట్ చేస్తారు పిల్లలు. వెరీ గుడ్, అవకాశం కలిగింది. ఆ బిడ్డల్ని జాగ్రత్తగా కడుపులో పెట్టుకొని చూసుకుంటున్నారు, ఇంకా జాగ్రత్తగా చూసుకోవాలా. ఆ గిరిజనులు బిడ్డల్ని మాత్రం ఇప్పుడు ఈరోజు ఉదయం నేను ముత్తుకూరు పోతున్నా, ఆ చిన్న చెరుకూరు కాకుపల్లి రోడ్లో పోతున్నా, ఒక అమ్మ నాయన నలుగురు పిల్లకాయలు, అవును ఆపా. వాడేమో నేను ఒకటి సెవెంత్ అన్నాడు, ఒకటి ఫోర్త్ అన్నాడు. పక్కన సురేంద్ర ఉండి అయినప్పుడు స్కూల్ టైంలో మీరు ఎందుకు పోతున్నారా బయట అని అడిగాడు. తలకాయ ఉంచుకుంటారు, తలకాయ దించుకుంటారు. అంటే వాళ్ళకి మధ్యాహ్న భోజనం పెడతారు, అది వదిలేసుకుంటున్నారు. మల్లికార్జునపురం నేను చెప్పా మీకు, క్యాట్ బాల్ ఎత్తుకొని వెళ్ళిపోతారు. ఇరవై ఏడు మంది గిరిజ ఇరవై ఏడు మంది డ్రాప్ అవుట్స్, దాంట్లో ఇరవై ఆరు మంది గిరిజనులు. ఆమెను పట్టుకొని వచ్చి ఆ బార్బర్ని తీసుకొచ్చి హెయిర్ కటింగ్లు చేయించి, తల పనులు చేయించి, తల ఐదు జతలు బట్టలు ఇచ్చి స్కూల్ పోయేటట్టు చేసాం.
మీ చందన స్వర్ణ మందిర్లో సంక్రాంతి స్వర్ణ సంబరాలు. ఐదు వేల రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. ఒకే కూపన్ పై డైలీ డ్రా లేదా వీక్లీ డ్రా లేదా బంపర్ డ్రా గెలుచుకునే అరుదైన అవకాశం. బంగారు ఆభరణాల తరుగు విఏపై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఫ్లాట్ తగ్గింపు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై twenty percent off. Silver regular articles పై తరుగులేదు, మజూరీ లేదు. పొదుపే బంగారమాయరా. చందన స్వర్ణ మందిర్ మీకందిస్తున్న రెండు బంగారు పొదుపు పథకాలు ధన ఉత్సవ్, స్వర్ణ ఉత్సవ్. ఫ్లెక్సీ అడ్వాన్స్ పర్చేస్ ప్లాన్లో చేరండి. బంగారు ఆభరణాలపై ఎయిటీన్ పర్సెంట్ వరకు తరుగులేదు. Chandana Swarna Mandir, area hospital road, Adoni మరియు ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన జిఎన్టీ రోడ్, సూళ్లూరుపేట.